Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from Psalm 119, verse 172.
ఈరోజు మన ధ్యానం కొరకు 119వ కీర్తన 172వ వచనం నుండి తీసుకొనబడింది.
My tongue shall speak of thy word, for all thy commandments are righteous.
నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును.
These four verses in this psalm, that is 169 to 173,
ఈ కీర్తనలో 169 నుండి 173 వరకు ఉన్నటువంటి ఈ వచనం, 172 వరకు ఈ 4 వచనాల్లో
172, they address the sanctified tongue.
ఇక్కడ పవిత్రపరచబడినటువంటి నాలుకను గురించి మాట్లాడుతుంది.
What does it mean?
దాని అర్థం ఏమిటి
The verbal life of the believer.
అంటే విశ్వాసి యొక్క ఆ మాట జీవితం.
Everybody talks about something and the words they speak reveal their perspectives and priorities.
ప్రతి ఒక్కరు కూడా ఏదో మాట్లాడుతుంటారు. వాడు మాట్లాడిన ఆ మాట బట్టి వారి ప్రాధాన్యతలు, వారి జీవిత దృక్పథాలు అర్థమవుతాయి.
Listen to people over a period of a day
చూడండి, ఆ దినమంతా కూడా మాట్లాడినటువంటి వ్యక్తుల మాటలు మీరు గమనించండి, వినండి.
and you will find out what is important to them.
అందులో వాళ్ళకి ఏది ప్రాముఖ్యమైందని మీకు అర్థమవుతుంది.
According to these verses, the Christian life is made up of prayer, praise, and sharing God's word.
ఈ వచనాల ప్రకారము క్రైస్తవ జీవితము స్తుతి, ప్రార్థన, దేవుని వాక్యం పంచుకున్నట్టు అది చెప్పబడుతూ ఉంది.
First, we pray to God that He would save us according to His promises.
మొదటిగా ఆయన మాట చొప్పున, వాగ్దానం చొప్పున నన్ను రక్షించుమని ప్రార్థన చేస్తున్నాం.
Without an understanding of God's word,
దేవుని వాక్యం గురించిన గ్రహింపు లేకుండా,
because the God's word lays out truth concerning God, ourselves and our reality.
ఎందుకంటే దేవుని వాక్యంలో మన గురించి, మన యొక్క వాస్తవికత గురించి సత్యాలు చెప్తా ఉంది.
Our perspectives become muddled. Without God's word, they will be mixed.
దేవుని వాక్యము లేకుండా మన యొక్క దృక్పథాలన్నీ కూడా కలయికగా ఉంటాయి, కలగోరగంపలాగా ఉంటాయి.
So, and we must order our thoughts by the word of God.
దేవుని వాక్య ప్రకారము మన యొక్క తలంపులు క్రమబద్ధీకరణ చేయాలి.
If you see the Western world today,
ఈరోజు పాశ్చాత్య దేశంలో చూస్తే
they destroyed its families.
కుటుంబాలు నాశనం అయిపోయి ఉన్నాయి.
They introduced homosexual marriages,
చూడండి, అక్కడ మరి స్వలింగ సంపర్క వివాహ పద్ధతులు వచ్చేసినాయి.
killed hundreds of millions of babes with abortion,
చూడండి, అక్కడ వందల వేల కొలది ఈ అబార్షన్తో పిల్లలు గర్భస్రావం ద్వారా పిల్లలు చంపేస్తున్నారు.
గర్భస్రావం, and imploded its birth rates because they believed in Charles Darwin's theory.
వారు ఈ చార్లెస్ డార్విన్ యొక్క సిద్ధాంతాన్ని నమ్ముతారు కాబట్టి మరి పిల్లలు పుట్టే ఆ పద్ధతిని ఇవన్నీ కూడా చెడిపేసినారు.
All these things they have Because they believe in the naturalistic evaluation of Darwin theory.
ఎందుకంటే ఈ డార్విన్ యొక్క సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు వాళ్ళు, దేవుని వాక్యం నమ్మడంలే.
They're not the word of God. They also refuse to obey the dominion mandate to be fruitful and multiply, Genesis 9:7.
ఆదికాండం 9:7 ప్రకారము అక్కడ దేవుని వాక్యంలో చెప్పబడిన మీరు ఫలించుడి, అభివృద్ధి పొందుడి, ఆ మాటను కొట్టిపడేస్తున్నారు.
They could not believe that God could provide sufficient resources to care for all those people.
దేవుడు వారందరి గురించిన జాగ్రత్తలు తీసుకునడానికి కావలసినంత అన్ని సమకూర్చేవాడు అనేటువంటి నమ్మడం లేదు.
This was largely because of the teaching of some false preachers.
ఇవన్నీ కూడా కారణము అబద్ధ బోధకులు, తప్పుడు బోధకులను బట్టి.
Sadly, the understanding of this man was not according to the word of God.
విచారకరమైన సంగతి, ఈ మనిషిని యొక్క గ్రహింపు ఈయన అర్థం చేసుకోవడం అనేది వాక్యానుసారంగా లేదు.
Throughout the day, the believer will praise God and speak of his word to those around him.
దినమంతా కూడా విశ్వాసి దేవుని స్తుతిస్తూ మరి తన చుట్టూ ఉన్న వారికి దేవుని కార్యాలు, దేవుని వాక్యం గురించి బోధిస్తుంటాడు.
That is what we read in verses 171 and 172.
ఇది 171, 172 వచనాల్లో చూడొచ్చు.
If his thoughts are trying to God's word, trying to explain in every situation,
తన ఆలోచనలు, తలంపులన్నీ కూడా ప్రతి పరిస్థితిలో దేవుని వాక్యం గురించి అవి చెప్పేవిగా ఉంటే
then certainly he will speak of these things as well.
నిశ్చయంగా ఈ సంగతులను కూడా చెప్తాడు ఆయన.
When he notices the storms rolling on,
చూడండి, ఆ వస్తున్న తుఫాన్ల గురించి ఆయన గ్రహింపు గమనిక కలిగి ఉంటే
then he cannot help but make mention of the power of God.
అప్పుడు తను తనంత సహాయం చేసుకోలేడు, కానీ దేవుని యొక్క శక్తిని గురించి మాత్రం ఆయన అర్థం చేసుకోగలడు.
When he reads the story of a lottery winner on the internet news board,
ఇంటర్నెట్లో, న్యూస్లో, వార్తల్లో మనం ఒక లాటరీ గెలిచిన వాడి గురించి విన్నప్పుడు అప్పుడు ఏమంటాడు?
then what he will say? He will tell to his family from Proverbs 13:11
తన కుటుంబం సామెతలు 13:11 మాటతో తన కుటుంబాలకు చెప్తాడు.
or Exodus 20:15.
లేదా నిర్గమకాండం 20:15
And he drives to, as he drives to the church on Sunday morning,
ఆదివారం లేదా ఆదివారం ఉదయము మందిరానికి వస్తున్నప్పుడు
when hundreds of people are in the cycling race,
వందల మంది కూడా ఆ సైక్లింగ్ రేస్లో ఉన్నప్పుడు ఈయనేమనుకుంటాడు?
but what he will think? He will think of Hebrews 4:9,
హెబ్రీ 4:9 ఆయన ఆలోచిస్తుంటాడు.
Hebrews 10:25, not forsaking the assembling of saints,
Hebrew 10:25 సమాజంగా కూడుట మానక, ఇది జ్ఞాపకం చేసుకుంటాడు.
Isaiah 58:13,
యెషయా గ్రంథం 58:13,
and 1 Corinthians 16:1 and 2.
కొరింథీ రాసిన మొదటి పత్రిక 16:1-2 వచనాలు ఏమని చెప్తాడు?
What he will say? As 172 verse says,
172 వచనంలో చెప్పిన ప్రకారం,
my tongue will speak of thy word, for all thy commandments are righteous.
నీ ఆజ్ఞలన్నీ న్యాయములని నీ వాక్యము గురించిన నాలుక పాడును.
So if you are a believer, whatever is happening around you, you will weigh those things in the light of the word of God.
కాబట్టి నువ్వు విశ్వాసివైతే నీ చుట్టూ ఏమి జరుగుతున్నా కానీ ఈ విషయాలన్నింటినీ కూడా దేవుని వాక్య వెలుగులో నువ్వు దాన్ని తూకం వేసుకుంటావు.
Can I see a cricket match on Sunday by absenting in the church?
మరి మందిరానికి వెళ్లకుండా ఆదివారం నేను టీవీ ముందు క్రికెట్ చూడొచ్చా, లేదా క్రికెట్ ఆటకు వెళ్ళొచ్చా?
You will weigh it in the Word of God.
దేవుని వాక్యంతో బేరీజు వేసుకుంటావు.
Can I go to a cinema?
సినిమాకి వెళ్ళొచ్చా?
Can I smoke?
నేను పొగ త్రాగొచ్చా?
Can I take drugs?
నేను మాదక ద్రవ్యాలు తీసుకోవచ్చా?
All these things you will weigh in with the Word of God.
ఇవన్నీ కూడా దేవుని వాక్యంతో బేరీజు వేసుకోవాలి.
The Word of God is complete.
దేవుని వాక్యము సంపూర్ణమైనది.
And when you are meditating, when you speak also, you will speak that.
మరి నువ్వు ధ్యానం చేస్తున్నప్పుడు, నువ్వు మాట్లాడేటప్పుడు కూడా ఇదే మాట్లాడతావు.
That is what Psalmist is writing in this verse.
అదే కీర్తనకారుడు ఈ వచనంలో రాస్తున్నాడు,
My tongue shall speak of thy word.
నా నాలుక నీ వాక్యమును గురించి మాట్లాడును.
So, when we read verses 173, 174, 175,
173, 174, 175 ఈ వచనాలు మనం చదివితే
and the rest of the psalm associates God's help and God's salvation with our obeying the commandments of God.
మిగతా కీర్తన దేవుని వాక్యం మనం విధేయత చూపించటం వలన దేవుని యొక్క సహాయం, దేవుని యొక్క రక్షణ మనకు వస్తుంది అంటాడు.
The Bible is careful not to base our salvation in the keeping of commandments. By keeping the commandments, we will not be saved. But we are saved to keep the commandments.
ఖచ్చితంగా వాక్యం బైబిల్ ఏమని చెప్తుంది? మనం ఆజ్ఞలను పాటిస్తే మనం రక్షించబడము, కానీ రక్షించబడిన వారంగా ఈ ఆజ్ఞలు మనం పాటించాలి.
We are saved means not by any merit, it is because of God's favor and grace.
మనం రక్షించబడ్డామంటే మనలో యోగ్యతలు ఉన్నాయని కాదు, ఇది కేవలం దేవుని యొక్క కృపను బట్టి మాత్రమే, ఆయన ప్రేమను బట్టి జరిగింది.
But it does associate the life of keeping God's commandments with God's salvation. When you obey the commandments, there will be power in your life.
అయితే దేవుని యొక్క ఆజ్ఞలు అంటే మనం ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలకు లోబడుతుంటామో అట్లా మనం దేవుని ఆజ్ఞలు పాటించే వారంగా ఉండాలి.
We will get power in our life.
మన జీవితంలో మన శక్తిని, బలం పొందుతాం.
Yes, by obeying the commandments, we will be called His disciples.
ఆజ్ఞలకు లోబడటం వలన మనం శిష్యులుగా పిలువబడుతున్నాం.
Every day we must choose to keep the commandments of God over our own agenda and the world's agenda.
అనుదినము కూడా మనము ఈ లోకంలో ఎన్నో విషయాలు ఉంటాయి, మన స్వయంగా మన సొంత ఎన్నో విషయాలు, వాటిలో దేవుని ఆజ్ఞను పాటించాలి.
So we have to keep following the commandments of God above our own agendas.
మనం అనుకున్న వాటన్నిటికన్నా మించి దేవుని ఆజ్ఞలు మనం పాటించే వారమే ఉండాలి.
We long for God's salvation.
దేవుని యొక్క రక్షణ కొరకు ఆశిస్తాం.
We long to delight in the law of God.
దేవుని ధర్మశాస్త్రం ఆనందించాలి.
And we delight to choose to obey God's statutes
దేవుని యొక్క కట్టడలను అనుసరించడానికి మనం లోబడాలి, ఇష్టపడాలి.
because He opened our eyes.
ఎందుకనగా ఆయన మన కన్నులు తెరవజేసినాడు కాబట్టి.
Verse 173 says,
173వ వచనంలో
God helps those who help themselves.
దేవుడు మరి వారికి సహాయం చేయవాడై ఉన్నాడు.
However, that is not exactly what it says.
ఏదేమైనా కానీ అది సరిగ్గా ఇక్కడ చెప్పబడింది అది కాదు.
We cannot expect God's help as long as we have no interest in His precepts.
కానీ మనం దేవుని కట్టడలు ఆజ్ఞల గురించిన ఆశ కానీ మనం లేకపోతే మనకేం దేవుడు సహాయం చేయడు.
We can expect God's help when we do take His word seriously,
ఆయన వాక్యం ఎంతో తీవ్రమైనగా పరిగణించినప్పుడు ఏదైనా సహాయం చేస్తాడని, ఆయన యొక్క క్షమాపణను మనం వెతికినప్పుడు,
or when we seek His forgiveness, when we depend upon His Spirit's sanctifying grace,
ఆయన మరి ఆత్మను పరిశుద్ధపరిచే కృప పైన
It is only because the law of God condemns sinner and points out to corruption and death in his life that longs for. See, when you know that when you are under death because of God's law, then only you will crave for salvation as per verse 174.
దేవుని ధర్మశాస్త్రం ప్రకారం ఆయన మరణ శిక్షకు లోనే ఉంటే 174వ వచనం ప్రకారం అప్పుడు దేవుడు నిన్ను రక్షిస్తూ ఉంటాడు.
And yes, God restores spiritual life in the man
అట్లా దేవుడు ఒక వ్యక్తి జీవితంలో ఆత్మీయమైన జీవితాన్ని సమకూర్చినప్పుడు,
when he gives life to the dead spirit,
వారి మృతమైన ఆత్మకు ఆయన జీవం ఇచ్చినప్పుడు 175వ వచనం ప్రకారం
as per 175. And such a person uses his spiritual life to praise God.
అలాంటి వ్యక్తి దేవుని స్తుతించడానికి తన ఆత్మీయ జీవితాన్ని వాడుకుంటాడు.
Now when we come to verse 176,
ఇప్పుడు 176వ వచనానికి వస్తే
this is an interesting closing verse.
చూడండి, ఇది ఎంతో ఆసక్తికరమైన ముగింపు మాటలు.
On the one hand, he confesses his penchant for straying, and then he says that he cannot forget God's commandments.
ఒకవైపు చూస్తే ఈయన గొర్రెల వలె తప్పిపోయి త్రోవ విడిచి నేను తిరిగినానంటాడు, మరి నీ ఆజ్ఞను మరచివాడను కాను అంటున్నాడు.
The lost sheep's condition is found in both Old and New Testaments.
తప్పిపోయినటువంటి గొర్రె యొక్క పరిస్థితి పాత నిబంధనలో క్రొత్త నిబంధనలు కూడా మనం చూడొచ్చు.
We are lost in that we are confused and directionless in life.
మనము తప్పిపోయి ఉన్నాం, మన జీవితంలో ఒక దిశ ఒక గురి ఏమి లేనటువంటి స్థితిలో ఉన్నాం.
We are lost in that we are incapable of finding the way home ourselves.
మనము మరలా తిరిగి మన ఇంటికి వచ్చే దారిని తప్పిపోయినా కనుగొనలేని స్థితిలో ఉన్నాం.
We are lost in that we are easily taken into a bypath meadow on the pilgrim's pathway. We may go to the wrong way.
మనము ఆ యాత్రలో తప్పుదారి చాలా సులువుగా దారి తప్పిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నాం.
Unbelievers or unbelieving Pharisees would never confess 176.
అవిశ్వాసులైన వారు, అవిశ్వాసులైన పరిసయ్యులు ఈ 176వ వచనాన్ని అస్సలు ఒప్పుకోరు వాళ్ళు.
Why? They are not aware of their lostness.
ఎందుకని? వారు తప్పిపోయారు అనేటువంటి ఆ గ్రహింపు అవగాహన లేదు వాళ్ళకి.
Jesus Christ came to this world to seek and save that which is lost, Luke 19:10.
లూకా సువార్త 19:10 యేసుక్రీస్తు వారు నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చినాడు ఆయన.
They have come to the end of their lives and they are more than happy to have God find them. Seek thy servant.
వారి జీవితంలో వారు చివరి దశకు వచ్చేసినా కానీ వారు దేవునిని వారు గ్రహించకుండా ఉన్నారు.
And see, if you find that, life, if you say to the Lord, Lord, you seek me,
ఒకవేళ నువ్వు దేవునితో చెప్పిన, దేవా నువ్వు నన్ను వెతకమంటే, అంటే నేను మరలా ఆయన మందలోనికి నేను తీసుకొని వచ్చినప్పుడు,
or when he brings you back to the fold, and he takes better notice of the fences that are make up the commandments of God. The commandments of God will be like fences, protection.
అప్పుడు దేవుని యొక్క ఆజ్ఞలు ఇవన్నీ కూడా నీకు ఒక కంచెలాగా, ఒక భద్రతగా నీకు ఉంటాయి.
So how do we apply this psalm to our lives?
మరి ఈ కీర్తన మన జీవితాలకి ఎట్లా అన్వయించుకోగలము?
Have you seen your need to be found of God?
ఎప్పుడైనా కానీ నీవు దేవుణ్ణి వెతికేటువంటి ఈ అక్కర ఉందని గ్రహించావా?
Do you realize the futility of going your own way?
నీ మార్గంలో నువ్వు దారి తప్పిపోయి ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్న సంగతి గ్రహించావా?
Your own way will lead to futility. Have you found it?
నీ సొంత మార్గానికి వెళ్తే అది నాశనానికి తీసుకొని వెళ్తుంది. ఎప్పుడైనా నువ్వు గ్రహించావా?
Have you seen the bankruptcy of all other ways?
మిగతా మార్గాలు ఇవన్నీ కూడా నిన్ను ఎంతో బాధపరిచేవిగా, అది దివాలా తీసినట్టుగా ఉంటాయి, గ్రహించావా?
Devala. It is the point when a man listens to the voice of Christ
ఇక్కడ వ్యక్తి మరి క్రీస్తు యొక్క స్వరానికి స్పందిస్తే,
and when he cries out to the shepherd for salvation,
మరి రక్షణ కొరకై ఆ కాపరిని వేడుకుంటే, మొరపెడితే,
then he realizes his problem of deadness and lostness.
అప్పుడు తనకు మృతమైన స్థితి, తను తప్పిపోయినటువంటి సంగతిని ఆయన గ్రహిస్తాడు.
It is an awareness of our helplessness that presses us to cry for help.
మన నిస్సహాయతను గురించిన గ్రహింపు కలిగి మనం సహాయం కొరకై ఆయన చెంతకు వెళ్ళడం అవుతుంది.
Yeah, may God grant us this deep sense of need every day.
అనుదినం కూడా ఇలాంటి ఈ అక్కర మనకు ఉన్నది అనేటువంటి ఈ లోతైన గ్రహింపు మనం కలిగి ఉండేలాగిన దేవుడు చేయనుగాక.
Sanctified thinking produces sanctified speech.
పవిత్రపరచబడినటువంటి ఆలోచన విధానం ఉంటే పవిత్రమైనటువంటి మాటలే నోటి నుండి వస్తాయి.
And sanctified speech in the home will be laced with praise and prayer and preaching.
మన ఇంటిలో పవిత్రపరచబడినటువంటి ఈ తలంపులు మనకి మన మాటలు కూడా స్తుతి కృతజ్ఞతతో కూడినవిగా ఉంటాయి.
And prayer will be there, praise will be there, preaching will be there.
ప్రార్థన ఉంటుంది, స్తుతి ఉంటుంది, అక్కడ మనం బోధించుట కూడా ఉంటుంది.
That is the word of God.
అది దేవుని వాక్యం.
These words should come easily for us, not because we are supposed to speak this way, but naturally the word of God must come out of our mouth.
ఈ మాటలు ఏదో మనం మాట్లాడుతున్నట్టుగా రావడం కాదు, కానీ అవి స్వాభావికంగా మన ఆంతర్యంలో నుండి ఇవి రావాలి, ఈ మాటలు రావాలి.
When we speak God's truth to others,
మనము దేవుని యొక్క సత్యం గురించి ఇతరులతో మాట్లాడినప్పుడు
it should not feel to us like we are putting on an act, but taking a different personality, but posturing, but naturally they must come.
మనం ఇదేదో ఒక కార్యం చేస్తున్నట్లుగాను ఏదో ఒక ఆకారంలో అన్న కాదు, కానీ స్వాభావికంగా అది మనలో నుండి అంతరం నుండి రావాలి.
Not It should not be like acting.
అది ఏదో నటించుతున్నట్లుగా ఉండకూడదు.
It should be natural.
కాబట్టి అది స్వాభావికమైనదిగా ఉండాలి, సహజమైనదిగా.
When your thinking is sanctified, automatically such words will come.
నీ తలంపులు పవిత్రపరచబడితే దానంతట అవే ఆ రకమైన మాటలు కూడా వస్తాయి.
The word of God should be a natural part of our daily conversation.
దేవుని యొక్క వాక్యము అనుదినము కూడా మన యొక్క మాటల సంభాషణలో అవి సహజమైనగా స్వాభావికమైనగా రావాలి.
How does this psalm teach us to worship God?
ఈ కీర్తన ఎట్లా మన దేవుని ఆరాధించడం నేర్పిస్తుంది?
If we read verse 171,
171వ వచనం చదివితే
it clearly states that we will praise God after we have been taught His statutes.
ఇక్కడ ఎంతో స్పష్టంగా ఉంది, కట్టడల ద్వారా మనం బోధించబడినప్పుడు పెదవులు స్తోత్రం ఉచ్చరిస్తాయి.
There is something about the teaching of the law of God that opens our vision concerning everything.
దేవుని యొక్క ధర్మశాస్త్రం యొక్క బోధన అనేది అన్ని విషయాల గురించినటువంటి మన కనులు తెరవజేస్తుంది.
Now we learn about God's holiness.
దేవుని పరిశుద్ధతను నేర్చుకుంటాం,
It talks about our own sinfulness.
మన సొంత పాప స్థితిని గురించి మాట్లాడుతుంటాం,
It talks about God's gracious salvation.
దేవుని యొక్క కృపతో దయార్థమైన రక్షణ గురించి మాట్లాడుతుంది, దేవుని యొక్క జీవిత విధానం గురించి మాట్లాడుతుంది.
And it will speak to us God's way of life. All of these things will drive us to praise and glorify the marvelous name of God and worship of the saints.
ఇవన్నీ కూడా దేవుని యొక్క ఆశ్చర్యమైనటువంటి నామమును మనం ఘనపరుస్తూ ఆయనను ఆరాధించేదానికి నడిపిస్తాయి.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Help us to spend our time and use our tongue, O Lord, in praising and also in prayer and also the proclamation of the word of God.
మన సమయాన్ని, మన నోరు, మన నాలుకని దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ ఆయన వాక్యంను బోధించేటట్లుగా చేయనుగాక.
Let us not waste our time.
మన సమయాన్ని వృధా చేయకూడదు.
Time is short.
సమయం చాలా తక్కువగా ఉంది.
His coming is very near. Our going also is very near.
ఆయన రాకడ చాలా సమీపంగా, మనం వెడలిపోవటం కూడా సమీపించింది.
Let us not waste our time.
మన సమయాన్ని వృధా చేయకూడదు.
Let us spend our time in these three things:
ఈ మూడు విషయాల్లోనే మన సమయాన్ని గడుపుదాం.
prayer, praise, preaching.
ప్రార్థన, స్తుతి, వాక్యం బోధించుట.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father,
ప్రేమగల మా పరలోకపు తండ్రి, మా సొంత జీవితాలను చూసుకుంటే
when we see our own lives, many times, though we call ourselves as born again people,
అనేకసార్లు మేము తిరిగి జన్మించిన వారమని చెప్పుకున్నా
these three qualities are very rare.
ఈ మూడు లక్షణాలు చాలా అరుదుగా ఉంటాయి.
Many times our thinking is also not sanctified.
అనేక పర్యాలు మా ఆలోచన విధానం కూడా పవిత్రంగా ఉండదు.
In our churches, how many people they will talk as they like.
మా సంఘాలలో ఎంతమంది ప్రభా వారి ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు.
When our heart is filled with the word of God, our mouth also will speak of the same.
మా యొక్క హృదయము దేవుని వాక్యంతో నింపబడి ఉంటే నోరు కూడా అవే మాటలు పలుకుతూ ఉంటాయి.
When our mind, our thinking is sanctified thinking, our words also will be sanctified.
మా మనసు, మా ఆలోచనలు పవిత్రపరచబడినవైతే మాటలు కూడా పవిత్రమైన మాటలే వస్తాయి.
We are living in the end days.
ప్రభా, మేము కడవరి దినాల్లో జీవిస్తున్నాం.
Help us to be filled with the word of God.
దేవుని వాక్యం చేత నింపబడిన వారంగా చేయండి.
Our lifestyle may be, O Lord, prayer, praise, preaching.
అట్లా మా జీవిత విధానము కూడా స్తుతి, ప్రార్థన, వాక్యం బోధించుటగా ఉండునుగాక.
Speak to us, O Lord.
ప్రభువా, మాతో మాట్లాడండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభువారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
Amen.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.